అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన జూన్ 4వ తారీఖు కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీకి అలాగే నారా లోకేష్ గారికి ఘన విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం చూసాం, మనం గతం మంగళగిరి ముస్లిమ్స్, మంగళగిరి టౌన్లో సుమారుగా 12,000 మంది ముస్లిమ్స్ ఉన్నారు. అలాగే నియోజకవర్గం మొత్తం ముస్లిమ్స్ 28,000 మంది ఉన్నారు. ఉన్నా కూడా ముస్లిమ్స్ అంటే ఒక వైసీపీ పార్టీ ఓట్ బ్యాంక్ అనేది ఒక వైసీపీ గంప గుర్తుగా వేసుకుంటారు ముస్లిం ఓట్స్ అని చెప్పి ఒక స్ట్రాంగ్ నమ్మకంతో వైసీపీ ఇష్టారాజ్యంగా ముస్లిమ్స్ని ఓట్ బ్యాంక్ గానే వాడింది. అది అంతా ప్రజలు, ముస్లిం ప్రజలంతా గమనించారు. గమనించి ఈసారి మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడైతే సుమారుగా 30 నియోజకవర్గాల్లో, మన 175 నియోజకవర్గాల్లో 30 నియోజకవర్గాలు ముస్లిం ఆధిక్యత ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది. అలాంటి చోట ప్రతి చోట కూడా టీడీపీ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఉదాహరణకు మీరు గుంటూరు, మన విజయవాడ ఈస్ట్ వెస్ట్ ఉంది, వెస్ట్లో చూడండి మీరు, మీకు సుమారుగా అక్కడ 42,000 ఓట్లు ముస్లిమ్స్ ఓట్లు ఉన్నా కూడా అక్కడ బీజేపీ క్యాండిడేట్కి, కూటమి క్యాండిడేట్కి మనం మన ఘన విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం గతంలో ముస్లిం అనేది, ఇప్పుడు ముస్లిం ఓట్ బ్యాంక్ని వాడుకున్న వైసీపీ పార్టీ ఇప్పుడు ముస్లిమ్స్కి ఏం చేయలేదు. నారా చంద్రబాబు నాయుడు గారిని బాగా నమ్మారు ఈసారి ముస్లిమ్స్. ఎందుకంటే గతంలో రంజాన్ తోఫా కానివ్వండి, అలాగే దుల్హన్ పథకం కానివ్వండి, ఈ మసీదుల మరమ్మతుల విషయంలో కానీ, మౌజన్ పేష్మా వద్ద జీతాల విషయంలో కానివ్వండి, విదేశీ విద్యా పథకం కానివ్వండి, ఇలా ఎన్నో ముస్లిమ్స్కి హజ్ యాత్రకు ఇది కానీ ఇలా చాలా పథకాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జగన్ గారు మాట చెప్పారే తప్ప ఏ పథకం కూడా ముస్లిమ్స్కి అందలా. కాబట్టి మీరు గమనిస్తే ఎక్కడైతే మనకి ఇది ఉందో, ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉందో, ఈసారి 80%, 75 to 80% Muslims TDP పార్టీకి ఓటేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇప్పుడు గత 5 ఏళ్ల నుంచి మన రాజధాని లేదు మన ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు రాజధాని మూడు రాజధానులు అని చెప్పి పిచ్చి పిచ్చి పనులు చేసి రాజధాని లేకుండా చేశారు. ఇప్పుడు మళ్ళీ పూర్వ వైభవం వచ్చే పరిస్థితి మన రాజధానికి వస్తుంది. మన రాజధాని ఎక్కడంటే అమరావతి అని చెప్పుకునే పరిస్థితి, మళ్ళీ గర్వంగా చెప్పుకునే, ప్రతి ఆంధ్రులు చెప్పుకునే పరిస్థితి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే ఇప్పుడు మేము ముస్లిం సమాజం కోసం ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి ప్రతి ఒక్కటి లోకేష్ గారి దగ్గర తీసుకుని వెళ్తాము. ఆయన కూడా నేను అంజుమన్ సంస్థలో, మా అంజుమన్ సంస్థకి మంగళగిరిలో ఉన్నట్టు అంజుమన్ సంస్థలో ఏదైతే పనులు ఉన్నాయో ప్రతి పని కూడా ఇవి మాకు ఉంటే మా అవసరాలు బాగుంటాయి సార్ అని చెప్పి మేము లోకేష్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా చాలా అంటే చాలా ఇదిగా స్పందించి ప్రతి ఒక్కటి నేను చేసిస్తాను అక్రమ్ గారు అని చెప్పి చెప్పారు. నేను ఆయన్ని నమ్మాం. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఓడిపోయినా కూడా 5 ఏళ్లలో మంగళగిరిలోనే ఉంటూ 29 సంక్షేమ పనులు చేస్తూ ఈ రోజు ఆయన చేయడం వల్ల ఒక ముస్లిం సమాజం కాదు, ప్రతి కులం అని కులం మతం అనేది చూడకుండా నారా లోకేష్ గారికి 91,413 ఓట్లు వేయడం అంటే, మెజార్టీ రావడం అంటే సామాన్య విషయం కాదు. పోయినసారి 5,350 ఓట్లతో ఓడిపోయిన ఒక క్యాండిడేట్ ఈ రోజు 91,000 చిల్లర పైచీలకు ఓట్లు రావడం అనేది అసాధ్యమైన ఇది కాదు. ఇది ఒక చరిత్రాత్మకమైన లోకేష్ గారి విజయం అని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గారికి గెలిచినా మహా మెజార్టీ అయితే 17,000 ఓట్లు మెజార్టీ. అలాంటి మంగళగిరి నియోజకవర్గంలో నేను ఇక్కడే నిలబడతా, ఎక్కడైతే నేను ఓడిపోయానో అక్కడే నిలబడి గెలుస్తాను అని చెప్పి పట్టుదలతో నిలబడిన నారా లోకేష్ గారికి 91,000 భారీ మెజార్టీతో 91,413 ఓట్లు వేసి జనాలు భారీ మెజార్టీతో గెలిపించడం అనేది ఆషామాషి కాదు. ఇది ఆయన ఎంత నమ్మారనేది మీరు అర్థం చేసుకుంటే, కుల మతాలకి అతీతంగా నారా లోకేష్ గారికి నమ్మి దాంట్లో ముస్లిం సమాజం కూడా ఆయన పక్కన ఉన్నామని చెప్పి ప్రతి మంగళగిరిలో ఉన్న ప్రతి ఏరియాలో ఉన్న ముస్లిం ఎక్కడైతే ఓట్ బ్యాంక్ ఉందో, ఎక్కడైతే వార్డ్స్ ఉన్నాయో, ఎక్కడైతే పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ వార్డులు ఉన్నాయో ఆ వార్డుల్లో భారీ మెజార్టీ ముస్లిమ్స్ భారీ మెజార్టీ చేయడం జరిగింది. ఇవన్నీ మనం గమనిస్తున్న బూత్ వైజ్ గా చూసుకున్నా కూడా అందరి ప్రతి వార్డుల్లో కూడా భారీ మెజార్టీ చేయడం జరిగింది. ఇంకోటి సార్, ఇప్పుడు మాకు మన నసీర్ అహ్మద్ గారు ఉన్నారు, గుంటూరు 1 ఈస్ట్. ఆయన నాకు మంచి మిత్రులు, ప్లస్ నాకు బంధువు కూడా. ఆయన విషయంలో కూడా మనం వెళ్ళాము, మనం వెళ్ళి చూసాము, ప్రచారం చేసాము. ఆయన కూడా ఈరోజు ఘన విజయం సాధించడం జరిగింది. చాలా హర్షణీయంగా ఉంది. మేము కూడా ఆయనకి మరొకసారి ఆయన కూడా మా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను నసీర్ అహ్మద్ గారికి, మన నారా లోకేష్ గారితో పాటు. Thank you అండి.